ఈయన ఎవడో ముంచిండు, మోసం చేసి ఈయన ఎవరో ముంచిర్రు. నాకున్న తెలివికి మీటింగ్ పోయి ఎట్టెట్ట ముంచిరో తెలుసుకొని ఈ నోట్లో మనం వచ్చింది అంటే ఈయన బంద్ చెప్పాలి. నా ఎమ్మడి ఎమినాడు పడ్డాడు పడ్డాడు, రారో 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 అని. మనం బోర్డు సంగతి దేవుడు కానీ ముందు ఈయన బంద్ చేయాలని చెప్పి మీటింగ్ పోయి కూర్చున్నా. ఆ రోజు నా జీవితంలో మొట్టమొదటి మార్పు అని నేను అనుకుంటున్నా. పాండు సార్ డ్రైవింగు, నేను మధ్యలో కూర్చున్నా, సీన్ సార్ వెనక కూర్చున్నా. ఎందుకంటే మనం షెడుగు బాపతి ఎప్పుడు దిగి దొబ్బేసేది తెలియదు. బిర్రగా పట్టుకొని తీసుకుపోయారు నన్ను. ఇప్పుడు మీరు సైదులు సార్ సైదులు సార్ అని చెప్తే నేను పెద్ద మోతేవారు నేను కాదు, నేను మీ అసలు. అర్థమైందా? ఎందుకంటే ఈడికి వచ్చిన తర్వాత దీని విలువ తెలిసిన తర్వాత ఇప్పుడు మీరే అంటున్నాను సైదులు సార్, కానీ ఇప్పుడు మీకున్నటువంటి నెగిటివిటీలో నేను పిహెచ్డి చేసిన పట్ల అర్థమైందా? ఒకటే లైను, అవన్నీ ఫేక్, అవన్నీ వేస్ట్, మనకేం తెలియదు, ఏం తెలియదు, ఆటన రూపాయి ఏం తెలియదు, ఈ బిజినెస్ ఇట్లాంటిది ఒకటి ఉంటుందని కూడా తెలియదు. కానీ ఎవడో అన్నాడు వేస్ట్ అని, మనం కూడా అంతే అయిపోదా, అంతేనే కదా. నేను ఈ బిజినెస్లోకి వచ్చిన తర్వాత ఒక రెండు వందల మందికి పైగా పర్సనల్గా నా ఎక్స్పీరియన్స్ అది. మీరు కూడా ట్రై చేయండి. నేను రాంగ్ అని ప్రూవ్ చేస్తే మీరు దేనికంటే దానికి నేను రెడీ. ఏం ఏందా ట్రై అంటే, నా దగ్గరికి నేను ప్లాన్ వెళ్ళి చెప్పేటప్పుడు ఇట్లాంటివి ఇన్ని చూసినా అన్నారు అంటారు అంటలేరా? సరే మీకు లైవ్ ఎగ్జాంపుల్ చెప్తా. మన గుంటూరు మీటింగ్కి వచ్చిన కొరిటపాడు సార్, ఇక్కడ కొత్త వాళ్ళు ఎంతమంది వచ్చిందని అడిగినా చేయలేమంటారు. ఎంతమంది బలవంతంగా వచ్చిరని అడిగినా ఓ పది మంది చేయలేమంటారు. అందులో ఒక మేడం ఇక్కడ కూర్చొని చేయలేమంటారు, నేను బలవంతంగా వచ్చిన సార్. ఎందుకు మేడం ఇక్కడికి వచ్చిందో రాలేదో మరి మేడం, ఎందుకు మేడం బలవంతంగా వచ్చినంటే ఇట్లాంటి మస్తు వచ్చినాయి ఇంతమంది కానీ అన్నది. ఇక నేను అందరిని వదిలిపెట్టినా, ఆ మేడం దగ్గరికి పోయినా. మస్తుగా అంటే ఎన్ని మేడం అన్న, అంటే చాలా సార్ అన్నది. చాలా అంటే ఎన్ని అంటే ఎక్కువ సార్, ఎన్ని ఇష్టపెట్టలే నేను. ఆఖరికి ఆ మేడం ఏం చెప్పిందంటే, సార్ అది హెర్బా లైఫ్ ఒకటి అయిపోయింది కదా, ఆ ఒక్కతే అంత ఉందా, జనం అంతా కట్టినే ఉంటారా, ఏం తెలియదు. ఒక్క కంపెనీ రెండు కంపెనీలు, అది కూడా ఆమె కూడా ఇంకోటి ఎవరంటే హెర్బా లైఫ్లో మీరు జాయిన్ అయ్యారా, నేను కాలే, మా వాళ్ళు ఎవరో ప్రోడక్ట్ తెచ్చి ఇచ్చారు. కానీ నాకు బాగా అర్థమైన విషయం ఏంటంటే మనకి ఏం తెలియకపోయినా నో అని చెప్పేటోళ్ళు వందలో తొంభై ఎనిమిది మంది ఉన్నారు. అది తెలుగు రాష్ట్రాల్లో ఎక్కువ ఉన్నారు. కావాలంటే మీరు క్రాస్ చెక్ చేసుకోండి. మీరు నన్ను రాంగ్ అని ప్రూవ్ చేస్తే నేను బంద్ చేస్తా స్పాట్లో. అయితే మీటింగ్ పోయే లోపల నేనేమనుకున్నా అంటే ఏం మస్తు వస్తాయి ఇట్లాంటివి, ఊరికే నన్ను బలవంతంగా తీసుకొచ్చారు కదా, ఇలా ఏదో మోసం ఉంటుంది. నేను పదకొండు సంవత్సరాలు గిలగిల కొట్టుకుంటే నాకు పది పదిహేను వేలు వస్తున్నాయి. ఇప్పుడు యాభై వేలు జాబ్ పదిహేను వేలు అయిపోయింది. తుమ్మితే ఊసిపోయే ముక్కు కాడికి వచ్చిన నేను ఇప్పుడు ఇలా జస్ట్ సబ్బులు వాడితేనే గిన్ని పైసలు ఎడికెళ్ళి వస్తాయి, ఏదో కూడుపుటాని ఉంటుంది, అందుకే నన్ను బిర్రగా పట్టుకపోతున్నాడు అని చెప్పి మనం అస్సలే పడం అని చెప్పి పోయి కూర్చున్నా. ఆ మీటింగ్లో ఆరుగురు ఉన్నారు. ఎంతమంది?
ఆరుగురు కూర్చోగానే నేనేమనుకున్నా, ఈ కంపెనీని సబ్బుల కంపెనీ అనుకున్నాం కాబట్టి ఆరుగురు ఉన్నారంటే అదే అనుకుంటారా లేదా అనుకోని కన్ఫర్మ్ అయిపోయి పదిహేను నిమిషాల్లో అక్కడ చెప్పినటువంటి క్లాసు విన్నాక డైరెక్ట్ సెల్లింగ్ అంటే జనాలకు తెలిసింది వేరు, ఎస్పెషల్లీ సౌత్ ఇండియాలో డైరెక్ట్ సెల్లింగ్ నెట్వర్క్ మార్కెటింగ్ అనేటటువంటి ఒక కాన్సెప్ట్ ఉంటుంది, ఇది నిజాయితీగా ఉన్నది, గవర్నమెంట్ దీని గైడ్ లైన్స్ ఇచ్చింది, చట్టం చేసింది అని వందలో తొంభై ఎనిమిది మందికి తెలియదు. ఆ తెలియజెప్పాల్సిన బాధ్యత నాది అని డిసైడ్ అయినా ఆ మీటింగ్ తర్వాత. అయితే ఇప్పటిదాకా నేను చెప్పినటువంటి టెస్టిమోనీ కొన్ని వందల సార్లు చాలా మందికి చెప్పుంటా, జస్ట్ క్యారీ రావాలని చెప్పి అది చెప్పాను. బట్ ఇప్పుడు నేను చెప్పాలనుకుంటున్న విషయాన్ని కొంచెం జాగ్రత్తగా, కొత్తగా వచ్చిన వాళ్ళు కానీ ఆల్రెడీ సార్ నన్ను ఫస్ట్ టైం ఎంతమంది చూస్తున్నారు, నేను మాట్లాడేది ఫస్ట్ టైం ఎంతమంది వింటున్నారు, సో వీళ్ళ గురించి మాట్లాడుతున్నాను నేను. Thank you. వీళ్ళ గురించి మాట్లాడుతున్నా, కొంచెం మీరు నాకు రెస్పాండ్ అయితే ఈ పదిహేను నిమిషాలు నా మైండ్ సెట్ మార్చినాయి, మిమ్మల్ని కూడా మారుస్తుంది అని నేను అనుకుంటున్నా. అనుకోవచ్చా? కేవలం బిజినెస్ గురించి నేను ఇందాక చెప్పిన చెక్కులు, ఈ నేను సక్సెస్ అది నేను మాట్లాడాల్సిన అవసరం లేదని ముందే చెప్పిన, అది ఆల్రెడీ మీకు కావాల్సినంత వచ్చింది. అక్కడి నుంచి సక్సెస్ ఎంతమంది అయ్యారు, ఎవరెవరు అయ్యారు అది మీకు చాలా మందికి అర్థమైంది. ఎస్ఆర్ నో? ఏం చేస్తే అయ్యారో కూడా చాలా మంది చెప్పారు. కానీ బిజినెస్ మీద ఇప్పుడు చాలా మంది జనాలు ఇందులో రాకపోవడానికి కారణం ఏంది? డబ్బులు అవసరం లేకనా, దీని మీద క్లారిటీ లేకనా? సార్ మాట్లాడాలి, క్లారిటీ లేక. ఇప్పుడు ఒక ఆయన నాలుగు రోజుల నుంచి పస్తులు ఉన్నాడు, అన్నం తినలే. పక్క వీధిలో అరండల్పేటలో అన్నదానం పెడుతున్నారని చెప్తే చాలా గుంజుకపోయి తినబెట్టాల.
చెప్తే చాలు.
ఆకలి ఉన్నోనికి అన్నం ఉందని తెలిస్తే చాలు, నిన్ను కొట్టైనా పోయి తింటాడు. ఎస్ఆర్ నో? ఈ బిజినెస్లో కూడా జనాల్ని బలవంతంగా గుంజుకొచ్చే కంటే ముందు ఈ బిజినెస్ ఏందో చెబితే కొంచెం రావటం ఈజీ అవుతుంది అని నా personal feeling. It is not conclusion, నేను అనుభవించింది అది. కరెక్టా కాదో మీరు నాకు చెప్పండి ఎండింగ్లో. Sir are you ready? Are you ready? Direct selling అనేది ఒక పదం వాడిన మీ దగ్గర. Direct selling, network marketing, multi level marketing and direct marketing, నాలుగు పదాలు. Direct marketing, direct selling, multi level marketing, network marketing. ఈ నాలుగు గవర్నమెంటు ఇది లీగల్ ఇండస్ట్రీ, దీంట్లో మోసం చేస్తారు చేయరు పక్కన పెడితే మోసపోయే ఛాన్సే లేనటువంటి ఇండస్ట్రీ అని చెప్పి ఒక పదమూడు పేజీలతోటి పక్కడబంది చట్టం చేసి ఇచ్చినటువంటి ఇండస్ట్రీ పేరు direct selling. Right, number one. Number two, ఇది చాలా important. Chain system, money circulation scheme, pyramid scheme and Ponzi scheme. Ponzi అంటే ఈ పైసలు కట్టించే దాన్ని మొదలుపెట్టిన పేరు పాంజీ, ఆయన పేరు మీదే దాన్ని పాంజీ స్కీమ్ అంటారు. ఈ నాలుగు మందిని ముంచేటివి గ్యారంటీగా మనుషులు మోసపోతారు ఇలా అని చెప్పి రెండు వేల పదమూడులోనే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఈ నాలుగింటిని బంద్ చేశారు. కామెడీ ఏం తెలుసా, ఈ నాలుగు ఈ నాలుగు చూస్తానికి ఒకే రకంగా కనపడతాయి. డాక్టర్లు ఇద్దరు స్టెథోస్కోప్ వేసుకొని ఉంటారు, వైట్ షర్ట్ వేసుకొని ఉంటారు, వైట్ కోట్ వేసుకొని. ఒక డాక్టర్ ఏమో కేవలం పేషెంట్ల ప్రాణాలు కాపాడటం కోసం ప్యాషన్గా వృత్తి చేయడం కోసం వైద్య వృత్తిలోకి వచ్చిన ఆయన, ఇంకొక ఆయన ఏమో కేవలం సంపాదన కోసమే డాక్టర్ అయిన ఆయన. సార్ కరోనా టైంలో భార్య పిల్లలు ఇంటికాడ ఇచ్చిపెట్టి కరోనా వచ్చిన పేషెంట్ల దగ్గరికి వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా వెళ్ళినటువంటి సందర్భంలో తన ప్రాణాలకు తెగించి ఆ పేషెంట్ తోటి సావాసం చేసి చనిపోయేటటువంటి కొన్ని లక్షలాది మంది ప్రాణాలు కాపాడిన డాక్టర్లు ఉన్నారు. ఉండరా లేదా? Yes or no? అదే కరోనా టైంలో శవాలకు ట్రీట్మెంట్ చేసి పైసలు వసూలు చేసిన డాక్టర్లు కూడా. వైద్య వ్యవస్థ గొప్పదే, కానీ దాంట్లో మంచి ఉంటుంది. టీచర్ వ్యవస్థ, ఉపాధ్యాయులు ఉన్నటువంటి వై విద్యా వ్యవస్థ మంచిదా చెడ్డదా? విద్యా వ్యవస్థ మంచిదా చెడ్డదా? మాట్లాడకపోతే జై హింద్. మంచిదే కదా. ఏమంటారు, స్కూళ్ళల్లో చదువు చెప్పి ఇంటికి పిలిపించుకొని ట్యూషన్లు చెప్పి ర్యాంకర్లను తయారు చేసిన టీచర్లు ఉన్నారు. Number one teachers. Yes or no? వాళ్ళ జీవితం మొత్తం పిల్లల జీవితానికి అంకితం చేస్తారు. ఎవరైనా ఒక్క జాబ్ కొడితే వాళ్ళకంటే ఎక్కువ టీచరే ఫీల్ అవుతారు. అలాంటి టీచర్స్ ఉండలేదా? ఆడపిల్లల మీద చేసిన టీచర్ కూడా ఉండలేదా? అంటే విద్యా వ్యవస్థ గొప్పదే, దాంట్లో మంచి ఉంటుంది. రియల్ ఎస్టేట్ గొప్పదే, అందులో మంచి ఉంటుంది. పాలిటిక్స్ మంచివే, అందులో మంచి ఉంటుంది. నాకు ఒక్క మాట చెప్పండి మీరు, భూమి మీద ఇప్పుడు మనం మాట్లాడుకునే వెస్టేజ్ లాంటి బిజినెస్, ఫేక్ బిజినెస్ ఉన్నాయా లేవా? Yes or no? ఎవడు మాట్లాడకపోతే వాళ్ళకి నేను చెప్పినా కదా ఇందాక, డబ్బా కొనుక్కరామంటే నేనే కొనుక్కొస్తాను. మీరు మాట్లాడతలేరు అంటే నేను మాట్లాడేది బాగలేదని, లేకపోతే మీకు బోరు కొడుతుందని. ఈ రెండుట్లలో ఏదన్నా ఒకటి చెప్పండి. ఇట్టా నొప్పురు, ఇట్టా నొప్పురు. ఎస్ are no అంటే నో అన్నారు. మాట్లాడకుంటే కూర్చోవద్దు ప్లీజ్, ఓకేనా? సో ఏం మాట్లాడలేదు, ఈ రోగం నాకు అంటుంది. సో ఫేక్ ఉన్నాయా లేవా? ఉన్నాయా లేవా? ఫేక్ అనేది ఎప్పుడు వస్తుంది? ఒరిజినల్ ఉంటేనే ఫేక్ వస్తుందా? ఒరిజినల్ లేకపోయినా ఫేక్ దానంతట అదే వస్తుందా? బావర్చి ఆర్టీసీ క్రాస్ రోడ్ హైదరాబాద్లోనే ఉంటుంది, ఇంకెక్కడ ఉండదు బావర్చి. కానీ ఫేక్ బావర్చీలు ఉన్నాయా లేవా? బయట వేరే బ్రాంచ్ పెట్టి చేసినా లేదా? ఐదు వందల note Reserve Bank of India print చేసిన ఐదు వందల నోటు ఒకటే ఉంటుంది, కానీ బయట ఫేక్ నోటు తయారైతే లేదా? ఫేక్ నోటు, ఫేక్ బావర్చి దేన్ని బేస్ చేసుకొని తయారవుతుంది? ఒరిజినల్ లేకపోతే ఫేక్ వచ్చే అవకాశం హండ్రెడ్ పర్సెంట్ లేదు. క్లియరా? Yes or no? Chiranjeevi ఉంటేనే ఆయన డూప్ తయారవుతుంది, నాగార్జున ఉంటేనే ఆయన డూప్ తయారవుతుంది. నిన్న మిమిక్రీ చేసిన ఎన్టీ రామారావు, నాగేశ్వరరావు వాళ్ళ ఒరిజినల్ వాయిస్ ఉంది కాబట్టి బేస్ను కాపీ చేయగలిగారు. Yes or no? మరి డైరెక్ట్ సెల్లింగ్లో ఫేక్ ఉందంటే ఒరిజినల్ ఏదో ఉన్నట్టే కదా, ఉన్నట్ట లేనట్ట? ఒరిజినల్ ఏందో మనకు తెలియదు కాబట్టి చూసిన దానివల్ల ఒరిజినల్ అనుకొని మూతి కాలినాక అన్ని ఫేక్ అంటున్నాం, అవునా కదా? చిన్న ఎగ్జాంపుల్, మీరు హాస్పిటల్కి వెళ్ళారు, నీ ఫ్రెండ్ నిన్ను హెల్త్ బాగాలేదని హాస్పిటల్ తీసుకెళ్ళింది, లోపల తోలి వాళ్ళు బయట నిలబడ్డాడు. నువ్వు లోపలికి వెళ్ళగానే డాక్టర్ ఏం చేయాలి? ఫస్ట్ ఏం చేస్తాడు డాక్టర్? వెళ్ళగానే మీకు తెలిసినటువంటి చికిత్స ఏంది? ముందు నాడీ చెక్ చేస్తాడు, బీపీ చెక్ చేస్తాడు, టెంపరే టెంపరేచర్ చెక్ చేస్తాడు. అవన్నీ చేయకుండా ఒక గ్లూకోజ్ పైప్ తీసుకొని మెడకేసి గుంజుతుండు అనుకో, హే ఏం కాదు గుంజాటమా, నీకేం రోగం ఉంటుందో ఆయన సమతమైందని బీపీ మిషన్ తీసి నెత్తి మీద చేసి బయటకు వస్తావు. Yes or no? ఎందుకంటే డాక్టర్ చేసే డ్యూటీ అది కాదు అని నీకు తెలుసు కాబట్టి ప్రతిఘటించి బయటకు వస్తావు, అవునా?
నీకు డాక్టర్ అనేటి ఆయన ఒక ఆయన ఉంటాడని తెలియదు, డాక్టర్ వృత్తే నీకు తెలియదు అసలు కొత్త. నీకు జ్వరం వచ్చింది, నీ ఫ్రెండ్ తీసుకుపోయి ఆడ కూర్చోబెట్టిండు, మళ్ళా అలా కూర్చొని పిచ్చోడు గిట్ట చూసినట్టు చూస్తున్నావు, ఏం పాడింది ఇలా కొట్టుకొచ్చిండు అన్న. కాకపోతే ఒకటి ఏం చెప్పిండు దోస్తులు అంటే, నీకు పోతే నీకు తక్కువ అవుతుంది అని చెప్పిండు. ఆ డాక్టర్ అనేటోడు ఉంటాడు, చికిత్స ఉంటుంది, ఇది ఏం తెలియదు నీకు, జీరో నాలెడ్జ్. పోయి అలా కూర్చోగానే మళ్ళీ సేమ్ గ్లూకోజ్ పైప్ తీసి మెడకేసి గుంజుతున్నాడు. నువ్వేమనుకుంటావు అంటే, హే ఇది కూడా ట్రీట్మెంట్ ఏమో. Yes sir no sir, yes sir no. Direct సెల్లింగ్లో కూడా ఏం జరుగుతుందంటే, ఎవరన్నా మన ఇంటికి వచ్చి ఇగో మా టీంలో ఇంతమంది కార్లు వచ్చినాయి, ఇంతమందికి లక్ష వచ్చినాయి, నువ్వు కూడా రా అంటే రెండు జరుగుతున్నాయి. నెంబర్ వన్, అవన్నీ ఫేక్ అని ఎలగొడుతున్నారు. నెంబర్ టూ, అట్లా వచ్చినాయా నన్ను కూడా వేసుకొని కింద. నెట్వర్క్ మార్కెటింగ్లో బాగా ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి experts including our great god Gautam బాలితో సహా చెప్పే ఒక మాట ఏంటంటే, ఈ రెండు డేంజరే. ఈ రెండు తెలియకుండా జాయిన్ అవ్వటం డేంజరే, అది వచ్చినప్పుడు అది వెస్టీజ్ అయ్యి ఉంటే నువ్వు అవాయిడ్ చేసినా డేంజరే. కాబట్టి ముందు అది వచ్చే ముందు ఏం చేయాలి, అసలు డైరెక్ట్ సెల్లింగ్ అంటే ఏందో తెలుసుకోవాలి. ఇది ఒరిజినలా ఫేకా, గవర్నమెంట్ పర్మిషన్ ఇచ్చిందా, లీగలా ఇల్లీగలా అర్థం చేసుకోవాలి. ఎస్ఆర్ నో. సబ్బు కొనుక్కొని వేరే వాళ్ళకి రుద్దిపి అన్నప్పుడు చదువుకున్న వాళ్ళు ఏమనుకుంటారు అంటే, ఏ నేను ఇంత చదువు సబ్బుల కంపెనీలో పనిచేస్తాను అనుకుంటున్నా లేక. అవునా కదా? మంచి మంచి officials, Krishna Kumar Singh I A S, Nazeer bank manager, I A S Krishna Kumar Singh. I A S కంటే పెద్ద జాబు భారతదేశంలో లేదు, గవర్నమెంట్ జాబ్. ఎస్ఆర్ నో. ఆయన జాబ్ రిజైన్ చేసి ఇప్పుడు ఫుల్ టైం చేస్తున్నాడు వెస్టీజ్లో. Nazeer S B I chief manager from Vizag, job resign చేసి ఫుల్ టైం చేస్తున్నాడు. అవి బయటివి. ఇక్కడ మీ గవర్నమెంట్ జాబ్ రిజైన్ చేసి వచ్చిన వాళ్ళు చాలా మంది చూసారు. అవునా కదా? వీళ్ళందరికీ అర్థమైన విషయం ఏంటంటే, ఇది సబ్బుల కంపెనీ కాదు. It is not the business of selling a soap, it is the business of giving a hope and it is network marketing. మనం కనుక దీన్ని గట్టిగా పట్టుకుంటే, డైరెక్ట్ సెల్లింగ్ అంటే జనాలకి ఇళ్ళల్లో తీసుకుపోయి ప్రొడక్ట్లు అమ్మేది కాదు. గట్టిగా నువ్వు నిలబడితే ఐఏఎస్ ఆఫీసర్ సరితూగొచ్చు. నీ గెటప్ చూస్తే ఐఏఎస్ ఆఫీసర్ కంటే క్లాస్ ఉంటుంది. డైరెక్ట్ సెల్లింగ్ అర్థమైంది. ఇక్కడ చూడండి, వ్యవసాయం చేసే ఇందాక సత్య సార్ చూసారు కదా, కృష్ణవేణి మేడం వాళ్ళ సార్ సత్య సార్ వ్యవసాయం చేస్తే ఆయన ఆయన ఓన్లీ సొరకాయలే పంపిస్తాడు, పండిస్తాడు. ఈ స్టేజ్ మీద కూడా నాకు తెలిసి మా అక్క ఫోన్ చేసి చెప్పుంటది, ఇగో ఇదే చెప్పు, నువ్వు ఎక్కువ మాట్లాడకని. ఆయన కూడా కోట్ వేసుకొని ఆఫీసర్ లాగా అయిందంటే పవర్ ఆఫ్ ఆ వెస్టీజ్ అనేది నిజంగానే ఇంత పవర్ ఉందా అని కనుక నీకు అర్థమైతే సార్, నేను ప్రామిస్ చెప్తున్నా, నువ్వు ఒక నెల రోజుల దాకా నీకు నిద్ర రాదు. ఫస్ట్ నిద్ర రానటువంటి అంతగానం ఏముంది దీంట్లో అని తెలుసుకునే ముందు అసలు ఇండస్ట్రీ ఎందుకు తెలవాలి సార్. మనము ఈ డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీలో ప్రొడక్ట్లు కొనాలి, వేరే వాళ్ళు చెప్పాలి, వేరే వాళ్ళు చెప్తే డబ్బులు వస్తాయి, ఇదంతా మనకు అర్థమైన విషయం. కానీ గవర్నమెంట్ పంతొమ్మిది వందల ఇరవైలో ఇది అమెరికాలో మొదలైనటువంటి కాన్సెప్ట్. ఎక్కడ సార్?
నైన్టీన్ ట్వంటీస్లో అమెరికాలో మొదలైనటువంటి కాన్సెప్ట్ పేరు డైరెక్ట్ సెల్లింగ్. మన భారతదేశంలోకి ఇది వచ్చింది పంతొమ్మిది వందల తొంభైలో. కాకపోతే మన ఇండియాలోకి వచ్చినప్పుడు ఈ బిజినెస్ అంటే ఇది అని ఎవరు చెప్పలే. ఏం చెప్పారంటే, అన్న నేను జాయిన్ అయినా, కిరణ్ అన్న నువ్వు కూడా జాయిన్గా, మీ దోస్తులు ఇద్దరు జాయిన్ చేయి, మనకు పైసలు వస్తాయి. ఇగో ఇట్లా పోయింది. ఇట్లా పోవటం వల్ల జనాలు ఎక్కువ మంది జాయిన్ అవుతారు, మీదలో పైసలు వస్తున్నాయి. దాన్ని చూసి ఇంకా చాలా కంపెనీలు వచ్చినాయి, ఓ ఇట్లా పైసలు బాగా సంపాదించుకోవచ్చు అని. కానీ అసలు బేస్ కాన్సెప్ట్ను గాలికి వదిలేసి రెండు వేల పదహారు దాకా, పంతొమ్మిది వందల తొంభై నుంచి రెండు వేల పదహారు దాకా మోసాలే ఎక్కువ జరిగినాయి. మీ అందరికీ కొన్ని కంపెనీలు ఐడియా ఉంటాయి, క్వాంటమ్, ఈబిజ్, క్యూనెట్, తర్వాత గాల్వే, గ్లాన్స్ చూసారు అన్ని గ్లేస్ చూసుంటారు. మీరు సపోర్ట్ చేయరు, పూసుకుని బయట పడితే ఆగమాగమవుతారని. పైసలు కట్టించే కంపెనీలు అయితే తెలుసు కదా, నువ్వు కట్టు ఇంకో ఇద్దరిని కట్టి అని గుర్తుందా? మనకు కూతవేటు దూరంలో ఉంది హైలాండ్, ఓనర్ ఎవరు? అగ్రిగోల్డ్. ఐడియా ఉందా లేదా? ఇవన్నీ కూడా ఆ గ్యాప్లో వచ్చినాయి. ఆ గ్యాప్లో వచ్చినప్పుడు జనాలు దీని ద్వారా ఎక్కువ మోసపోతూ పేపర్లలో వస్తున్నాయి కటింగ్స్. ఏమని? గొలుసు కట్టు మోసాలు, చైన్ సిస్టంలో భారీ కుంభకోణం, ఇగో ఇంత స్కామ్ జరిగింది, ఇన్ని కోట్ల రూపాయల కుచ్చు టోపీ అని పేపర్లలో బాగా రావడంతో మినిస్ట్రీ ఆఫ్ కన్స్యూమర్ అఫైర్స్, మన భారతదేశంలో గవర్నమెంట్లో ఒక శాఖ కన్స్యూమర్ అఫైర్ మినిస్ట్రీ అని ఒకటి ఉంటుంది. ఆ మినిస్ట్రీకి మినిస్టర్ పేరు రామ్ విలాస్ పాస్వాన్. మీకు చాలా మందికి ఐడియా ఉంటుంది. ఈ రామ్ విలాస్ పాస్వాన్ గారి ఆధ్వర్యంలో ప్రపంచవ్యాప్తంగా పంతొమ్మిది వందల ఇరవైలో మొదలైనటువంటి డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీని నూట ఇరవై దేశాలు ఒక వజ్రంలాగా నెత్తి మీద పెట్టుకున్నాయి, ఇంక్లూడింగ్ అమెరికా. మన ఇంట్లో ఎవరైనా అమెరికా పోయి బాత్రూమ్ కడిగినా మా వాడు ఫారెన్ ఉన్నాడు గ్రేట్గా చెప్పుకుంటారు, అవునా కదా? అంత గొప్ప దేశం అనుకునేటటువంటి అమెరికాలో కూడా డైరెక్ట్ సెల్లింగ్ ద్వారా కేవలం ముప్పై రెండు కోట్ల మంది జనాభాతోటి రెండు లక్షల పన్నెండు వేల కోట్ల టర్నోవర్ జరుగుతుంది. దాదాపు మొత్తం ఇరవై ముప్పై దేశాల డేటా ఉంది, మీరు గూగుల్లో చూసుకోండి. లాస్ట్లో కేవలం మూడు కోట్ల జనాభా ఉన్న మలేషియా, ఎన్ని కోట్లు సార్? మూడు కోట్లు అంటే ఆంధ్రప్రదేశ్ జనాభాలో సగం. మలేషియా అంటే దేశం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం, మన రాష్ట్ర జనాభాలో సగం ఉన్నటువంటి మలేషియా దేశంలో కూడా ముప్పై వేల కోట్ల టర్నోవర్ జరుగుతుంది డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీ ద్వారా. సో ఓవరాల్గా చూసుకుంటే నూట ఇరవై దేశాలు ఒక వజ్రం లాగా నెత్తి మీద పెట్టుకున్న ఈ ఇండస్ట్రీని మన భారతదేశంలో మాత్రమే జనాలు ఎందుకు మోసపోతున్నారు? అసలు ఒకవేళ ఇండస్ట్రీయే ఫేక్ అయితే ఆ దేశాలు అంతగానో దీన్ని ఆదరించవు. కానీ మనకు ఒరిజినల్ ఏందో తెలియక, అది మనం జనాలకు చెప్పక వీళ్ళు మోసపోతున్నారు అని చెప్పి రెండు వేల పదహారు సెప్టెంబర్ తొమ్మిదో తారీఖు, నేను మీకు డేట్ కూడా చెప్తున్నా, మీరు క్రాస్ చెక్ చేసుకోవచ్చు. ఇగో ఇది అటు చూడండి, Ministry of Consumer Affairs, Food and Public Distribution, Department of Consumer Affairs, Krishi Bhavan, New Delhi, ninth September two thousand sixteen. Parliament సాక్షిగా రిలీజ్ చేసినటువంటి పదమూడు పేజీల గైడ్ లైన్స్ అవి. అందులో రాసినటువంటి పాయింట్స్ ఏంటంటే, డైరెక్ట్ సెల్లింగ్ అంటే ఏంటిది, ఎలా చేస్తే ఇది జెన్యూన్ అని చెప్పి తొమ్మిదో తారీఖు సెప్టెంబర్ రెండు వేల పదహారులో దీన్ని రిలీజ్ చేశారు. ఇప్పుడు నాకు ఒక మాట చెప్పండి సార్, చిన్న విషయం, మీరు కొంచెం మనసు పెట్టి ఆలోచన. అన్నా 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 ఎడిపోతున్నావు?
ఆ? ఆలోచింపజేస్తే నేను సక్సెస్ అయినట్టే. రెండు వేల పదహారులో దీనికి గైడ్ లైన్స్ ఇచ్చారు. అంతకు ముందు మోసాలు జరిగినాయని చెప్పిన, మోసాలు జరుగుతున్నటువంటి టైంలో ఈ గైడ్ లైన్స్ వచ్చినాయి. మీ లెక్క ప్రకారం, నా లెక్క ప్రకారం మోసాలు జరిగే టైంలో గవర్నమెంట్ గైడ్ లైన్స్ ఇస్తే ఏం జరగాలి? ఏం ఏం జరగాలి? మోసాలు సార్ మాట్లాడాలి, మోసాలు మోసాలు తగ్గాలి లెక్కకైతే. కానీ ఏం జరిగింది తెలుసా? రెండు వేల పదహారు నుంచి ఈ గైడ్ లైన్స్ వచ్చిన తర్వాత రెండు వేల ఇరవై అంటే ఫోర్ ఇయర్స్ తర్వాత సంగతి చెప్తున్నా, లాక్డౌన్ వచ్చిందా? నేను ఒక్కరిని సెకండ్ ఇన్కమ్ గురించి ఆలోచించినా, నా లెక్క ఉద్యోగం ఎఫెక్ట్ అయిన వాళ్ళు అందరూ రెండో ఇన్కమ్ గురించి ఆలోచించినా, దాదాపు అందరు సెకండ్ ఇన్కమ్ సోర్స్ గురించి ఆలోచించినప్పుడు వంద మందిలో డెబ్బై మందికి కాళ్ళకు తగిలినటువంటి తీగ పేరు డైరెక్ట్ సెల్లింగ్. నేను ఇది చెయ్యాలి అని ఎక్కువ మంది డైరెక్ట్ సెల్లింగ్ వైపు వస్తున్నారు. అప్పటికే మోసాలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఎక్కువ మంది దీంట్లోకి రావటం వల్ల మోసాలు ఇంకేమైనాయి, ఎందుకు పెరిగినాయి సార్ అంటే, ఫర్ ఎగ్జాంపుల్ కిరణ్ అన్న దగ్గర నేను ముందు పోయినా, పోయి ఎనిమిదో తారీఖు సెప్టెంబర్ రోజు అడిగిన, అన్న ఓ పదివేలు కట్టు, సంవత్సరం తిరిగే లోపు నీకు లక్ష వస్తాయని చెప్పిన. అన్ని చెప్పిన, కారు చూపెట్టిన, బ- బంగ్లాలు బిల్డింగ్లు అందరికి వచ్చినాయి అన్ని చూపెట్టగానే అన్న కన్విన్స్ అయిపోయి పదివేల రూపాయలు జైలుకి వెళ్ళి తీసిన. కట్టబోయే ముందు ఓ డౌట్ అడిగిండు.